హలో!
హలో!
సార్.
మాట్లాడండి.
చెప్పండి.
సార్ సార్ మీరు వీలైనంత వరకు చేస్తాను, వీలైనంత వరకు చేస్తాను. వీలు కుదరకపోతే, వీలు అవ్వకపోతే ఏదైనా చేస్తానని ఒక
అవును.
ఏదో చెప్పారు.
అవును. అవును.
కుదరకపోతే ఏదైనా చేస్తాను అనే కాంటెక్స్ట్ అది.
హ్మ్. హ్మ్. ఏదైనా అంటే గివ్ అప్ చేస్తారు. ఇప్పుడు నేను సమాజంలో ఉన్నటువంటి కొన్ని వాల్యూసో, రూల్సో ఏవో ఉన్నాయి కదా! అవి నేను వీలైనంత వరకు పాటిస్తాను. వీలు కానప్పుడు గివ్ అప్ చేస్తాను. అది ఎవరైనా చేసేదే కదా! ఈ భూమి మీద ఎవరు కూడా వీలు కానిది, చెయ్యలేనిది ఎలా చేస్తారు? మీరైనా అంతే. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అయినా అంతే, అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ అయినా అంతే. ఎవరైనా సరే శ్రీరాముడైనా, కృష్ణుడైనా, అర్జునుడైనా ఏం చేయగలుగుతారు వీలు కానిది? వీలు కానిది ఏమీ చేయలేరు. వీలైనంత వరకే చేస్తారు.
హ్మ్.
ఇప్పుడు రాముడు అడవికి వెళ్ళాడు. సీతను తను ప్రొటెక్ట్ చేసుకుంటున్నాడు. ఏదో ఒక సందర్భంలో ఆమె జింకను కావాలంటే వెళ్తే రావణాసురుడు పట్టుకుపోయాడు.
అవును.
ఏం చేసాడప్పుడు? ఏం చేయలేదు. మళ్ళీ ఏంటి ఆమెను ఎట్లా తీసుకురావాలన్న దాంట్లో తను ప్రయత్నం మొదలుపెట్టాడు. కానీ నేను ఎట్లా వదిలేశాను, ఎట్లా వదిలేశాను ఏడ్చుకుంటూ కూర్చోలే కదా! అప్పుడు వీలు కాలేదు తనకి.
అవును. అవును.
లక్ష్మణుడు కూడా అంతే. లక్ష్మణుడి కోసం అక్కడ పెడితే ఈ లక్ష్మణుడినేమో వెళ్ళమని చెప్పింది, వెళ్ళకపోతే కోపడింది. ఏదో మనకు తెలిసిన రామాయణం ప్రకారం. అసలు రామాయణంలో ఏముందో మనకు తెలియదు. సో వెళ్తే లక్ష్మణుడు మరి నువ్వెందుకు వీలైనంత వరకు లక్ష్మణుడు ప్రొటెక్ట్ చేశాడు.
హ్మ్.
అలాగే పాండవులు అంతే, కౌరవులు అంతే, మహాత్మా గాంధీ అంతే, బ్రిటిష్ వాళ్ళు అంతే, సుభాష్ చంద్రబోస్ కూడా అంతే. వీలైనంత వరకు ఆయన ట్రై చేశాడు. బ్రిటిష్ వాళ్ళు వీలైనంత వరకు ఇండియాని పరిపాలించారు.
అవును.
మొఘల్స్ కూడా అంతే, బీజేపీ అంతే, కాంగ్రెస్ అంతే, బీఆర్ఎస్ అంతే, వైఎస్ఆర్సీపీ, టీడీపీ ఏదైనా అంతే. ఎవరైనా తమ జీవితంలో వీలైనంత వరకే పనిచేస్తారు. కానీ మన కోరిక ఏంటి? ఖచ్చితంగా చేయాలన్నది.
హ్మ్.
కరెక్టే, ఖచ్చితంగా చేయాలి. కానీ నాకు వీలైనంత వరకు నేను చేస్తాను.
అవును.
ఈ వీలైనంత వరకు అనేది చాలా పెద్ద నేరంలాగా అనిపిస్తుంది సమాజానికి. నాకు వీలైనంత వరకు నేను చదువుతాను అంటే చాలా నేరం అన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు.
హ్మ్.
ఎవరైనా అంతే చేస్తారు. నాకు వీలైనంత వరకు మీ సమస్య నుంచి బయటపడేసే ప్రయత్నం చేస్తారు. అదేంటి సార్ 100% బయటపడనా అంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి.
అవును.
నా కౌన్సిలింగ్ ఒకదానితో బయటపడరు, వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ అవసరం.
హ్మ్.
అలాగే వచ్చేసి ఆ ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. ఈలోపు నేను ఏ కరోనానో లేకపోతే క్యాన్సర్ వచ్చి చనిపోవచ్చు, లేదా నా వైఫ్కి ఏమన్నా అయ్యి నేను కౌన్సిలింగ్ నేను డ్రాప్ అవ్వచ్చు, లేదా మీరు డ్రాప్ అవ్వచ్చు, లేదంటే సునామీ రావచ్చు, లేదంటే మీకు పెద్ద జాబ్ వచ్చి అమెరికా వెళ్ళిపోవచ్చు, లేదా నాకు ఇంకోటి ఏదో ఆపర్చునిటీ వచ్చి ఇంకో దగ్గరికి వెళ్ళిపోవచ్చు, ఏదైనా జరగవచ్చు.
అవును.
కాబట్టి నేను వీలైనంత వరకు ప్రయత్నిస్తూనే ఉంటాను. ఎవరైనా మనిషి అయినా అంతే చేయాలి.
హ్మ్.
వీలు కానప్పుడు నెక్స్ట్ ఏంటనేది చూస్తాం.
హ్మ్.
ఆ క్రమంలో చెప్పాను కదా, ఒక దీవిలో నేను ప్రాణంగా ప్రేమించే అమ్మాయి ఉన్నాము అనుకుందాం. కన్‌స్ట్రక్టెడ్ ఎగ్జాంపుల్ ఇది.
హ్మ్.
నిజం కాదు. ఆ దీవిలో చాలా కాలం వీలైనంత వరకు బ్రతుకుతున్నాం. బ్రతుకుతున్నప్పుడు వీలు కాలేదు. ఆహారం అంతా అయిపోయింది. చనిపోయే అవకాశం ఉన్నప్పుడు నేను ఆమెను చంపుకుని తినొచ్చు.
హ్మ్.
లేదా ఆమైనా నన్ను చంపుకు తినొచ్చు. అంటే ఖచ్చితంగా చంపుకు తింటానని కాదు. ఆ అవకాశం కూడా ఉంది.
హ్మ్.
మనం ఇప్పుడు మంచి హైజీన్ ఉన్న హోటల్‌కి వెళ్ళి బ్రేక్‌ఫాస్ట్ చేస్తున్నాం. రోడ్డు పక్కన ఎక్కడో ఆ కాలువ పక్కన ఉంటది. అక్కడ చేయట్లే కదా!
అవును.
కానీ వీలు కాలేదు. మనం ఎక్కడికో వెళ్తున్నాము. ఎక్కడా లేదు. అటువంటి హోటలే రోడ్డు పక్కన ఉన్నటువంటి బండి ఉంది. అప్పుడు అక్కడికెళ్ళి తింటాం కదా! ఆకలేస్తుంది. ఫుడ్ లేనప్పుడు ఏం చేస్తాం? అక్కడ తింటాము.
అవును.
అదే కాదు ఏదుంటే అది తింటాము. చింతకాయలు తింటాము, చింతపిక్కలు తింటాము, గడ్డి కూడా తింటాము మనం, తవుడు తింటాము.
అవును.
లేదా రంపం పొట్టైనా తిని మన యొక్క ప్రాణాన్ని సేవ్ చేసుకుంటాం.
హ్మ్.
వీలైనంత వరకు ట్రై చేస్తూనే ఉంటాను. రంప పొట్టు వీలైనంత వరకు నేను తినను.
హ్మ్.
కానీ వీలు కాకపోతే రంప పొట్టు కూడా తిన్నాం కదా! వీలైనంత వరకు హైజీన్ లేనటువంటి దగ్గర నేను తినను.
అవును.
వాటర్ తాగను. నేను ఇప్పుడు ములుగు జిల్లాలో ఒక ఆ ప్రాంతం ఏదో ఉంటది. ఆ నరసింహస్వామి టెంపుల్ ఉంటది. పేరు మర్చిపోయాను. ఆ పైన కొండ పైన రీసెర్చ్ కోసం వెళ్ళాం.
హ్మ్.
తెలంగాణ టూరిజం వాళ్ళు మమ్మల్ని పంపిస్తే పైకి అక్కడ లోకల్ ట్రైబ్స్‌ని తీసుకొని క్లైంబ్ చేసి పైకెళ్ళాం.
హ్మ్.
అక్కడి నుంచి 16 కిలోమీటర్లు మేము ఆ అడవిలో నడుచుకుంటూ, నడుచుకుంటూ వెళ్ళినప్పుడు మేము తెచ్చుకున్న వాటర్ అయిపోయింది. మేము ఎంతో హాఫ్ అన్ అవర్‌లో వస్తామనుకున్నాం.
హ్మ్.
8 అవర్స్ పట్టింది బయటికి రావటానికి. మేము తెచ్చుకున్న వాటర్ 1 అవర్‌లో అయిపోయింది.
హ్మ్.
ఏం చేయాలి మరి? అక్కడ ఉన్నటువంటి చిన్న కాలువ వెళ్తుంటే ఆ కాలువలో వాటర్ పట్టుకొని తాగాము. మూతి పెట్టి తాగాము. ఇవన్నీ చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత జ్వరం వచ్చింది, ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇవన్నీ వచ్చినప్పుడు మళ్ళీ యాంటీబయాటిక్స్ వాడాము. మరి అక్కడ ఎందుకు తాగాము? వీలైనంత వరకు బాటిల్ వాటరే తాగుతాము. వీలు కాకపోతే ఏ వాటర్ అయినా తాగుతాము కదా!
హ్మ్.
కాబట్టి నేను చెప్తూ ఉంటాను నా క్లయింట్స్ అందరికీ, వీలైనంత వరకు అని పెద్దగా మీ డైరీలో రాసి పెట్టుకోండి. యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ నేను చెయ్యను. కుదరకపోతే నేను ఏదైనా చేస్తాను.
అవును.
ఏమైనా తింటాను. నాకు వీలు కుదరలేదు, ఏదో పని అర్జెంటుగా ఇక్కడ భూకంపం వచ్చింది, నేను షర్ట్ వేసుకుని లేను.
హ్మ్.
అప్పుడు ఏం చేస్తాను? షర్ట్ లేదు కదా అని ఆగిపోతానా? పరిగెడతాను కదా. వీలైనంత వరకు షర్ట్ వేసుకునే ఉంటాను. వీలు కాకపోతే షర్ట్ లేకుండా అసలు ఏ డ్రెస్సు లేకపోయినా పరిగెడతాను కదా.
అవును.
If situation demands మనం ఏదైనా చేస్తాము అనే విషయాన్ని నేను చెప్తూ ఉంటాను. Right Manish?
Yes sir. అది సైకలాజికల్ ప్రాబ్లమ్ ప్రతి
దేని సైకలాజికల్ ప్రాబ్లం అంటే లేదు, ఏదైనా అంతే. ఏదైనా వీలైనంత వరకు మనం ట్రై చేస్తాం. రైట్ నాన్న?
Yes.
Right right.